అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Tallikivandanam పథకం పైన కీలకమైన అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తూ వస్తుంది. అయితే కొంతమంది స్టూడెంట్స్కి అయితే డబ్బులు అనేవి జమ అవ్వట్లేదు. మరి ఎలాంటి స్టూడెంట్స్కి డబ్బులు జమ అవ్వట్లేదు, మరి అలాంటి వారు ఏం చేయాలి అన్న విషయాన్ని తెలుసుకుందామండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి ఎవరైతే పిల్లలు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పూర్తి చేసుకుని డిగ్రీ ఫస్ట్ ఇయర్లోకి జాయిన్ అవుతూ ఉన్నారో అలాంటి పిల్లలకి సంబంధించి డబ్బులు అనేవి అకౌంట్లో జమ కావట్లేదండి. అదేవిధంగా పదవ క్లాసు పూర్తి చేసుకుని ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలోకి ఏ విద్యార్థులు అయితే జాయిన్ అవుతున్నారో అలాంటి విద్యార్థులకి కూడా డబ్బులు అనేవి ఇంకా జమ కాలేదు. దీంతో పాటుగా కొత్తగా ఎవరైతే ఒకటవ తరగతిలోకి జాయిన్ అయ్యారో పిల్లలు, అలాంటి పిల్లలకి కూడా డబ్బులు అయితే జమ అవ్వలేదు. మరి ఇలాంటి వారందరూ ఏం చేయాలి? మరి అర్హుల జాబితాలో కూడా లేరండి. మరి వీళ్ళ లిస్టు లిస్టు ప్రకారం మనం చూసుకుంటే అర్హుల లిస్టులో కనుక మన పేరు ఉందా అని చెప్పి సచివాలయాలు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుంటే కనుక అర్హుల లిస్టులో కూడా మరి వీరికి సంబంధించి ఆ పేర్లు అయితే లేవన్నమాట. అయితే వీరందరికీ కూడా గవర్నమెంట్ గ్రీవెన్స్ అప్లై చేసుకోవాలి అని చెప్పి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. గ్రీవెన్స్ అంటే ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, పదవ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ వెళ్ళిన పిల్లలకి డబ్బులు పడలేదా, మరి కొత్తగా జాయిన్ అయిన పిల్లలకి డబ్బులు పడలేదా, అలాంటి వారందరూ ఏం చేయాలి అని అడుగుతూ ఉన్నారండి. మీ అందరి కోసమే ఈ వీడియో అనమాట. వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు ఎక్కడ ఎండ్ చేయకుండా చూస్తే కనుక మరి మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ అర్థమవుతాయండి. అదేవిధంగా వీడియోలో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి ఏం చేయాలన్న దానిపైన క్లారిటీ అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతోపాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయటం వల్ల తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైనా తెలియని వాళ్ళు లేకపోతే పదమూడు వేల డబ్బులు పడిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీతో పాటు ఇన్ఫర్మేషన్ని మీలాంటి వారందరికీ కూడా అందించే ప్రయత్నం అయితే చేయండి. మరి మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అత్యంత కీలకంగా అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ముందుగా మనం చూసుకుంటే కనుక ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకి పదవ తరగతి పాస్ అయినా అలాగే మనకు ఇంటర్మీడియట్ నందు కాలేజీలో చేరిన వారు అంటే కాలేజీలో చేరిన వారు ఆన్లైన్ నమోదు చేసుకుంటే అప్పుడు మీకు డబ్బులు వస్తాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే పదవ తరగతి చదివినటువంటి పిల్లలకి డబ్బులు పడలేదు. మరి పదవ తరగతి చదువుతున్నటువంటి పిల్లలకి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటంటే మీ పిల్లలు ఇంటర్మీడియట్లో చేరితే అంటే పదవ తరగతి పాస్ అయి ఉండాలి. పాస్ అయిన పిల్లలందరికీ ఈ యొక్క డబ్బులు అనేవి పడే అవకాశం ఉందండి. పాస్ అయితేనే కదా మనం ఇంటర్లో చేరడానికి అవకాశం ఉంటుంది. మరి మీ పిల్లలు కనుక ఇంటర్లో చేరడానికి ఆన్లైన్ అవుతారు కాబట్టి పదవ తరగతి పిల్లలు ఎవరైతే పాస్ అవుతారో వారికి మాత్రమే యొక్క పదమూడు వేల రూపాయలు అకౌంట్లో అనేది జమ అవుతాయి అన్నమాట. అదేవిధంగా మీ పిల్లవాడు intermediate second second year చదివేశాడు, మరి అలాంటి వారికి కూడా డబ్బులు పడలేదని వాళ్ళు డిగ్రీకి వెళ్తారు కాబట్టి మరి డిగ్రీలో జాయిన్ అయిన తర్వాత వారికి విద్యా దీవెన ద్వారా ఫీజు రియంబర్స్మెంట్స్ పథకం ఉంటుంది కాబట్టి అప్పుడు తల్లికి వందనం డబ్బులు రావండి. ఎవరైతే పిల్లలు డిగ్రీలో జాయిన్ అవుతారో వారికి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్స్ ద్వారా విద్యా దీవెన కింద డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విషయం పదవ తరగతి చదువుతున్న పిల్లలు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఇంటర్మీడియట్ చదివే పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గుర్తుపెట్టుకోండి. పదవ తరగతి పిల్ల మీ పిల్లలు ఖచ్చితంగా పదవ తరగతి పాస్ అయి ఉంటే, మీరు ఇంటర్మీడియట్లో పిల్లవాడిని జాయిన్ చేసి ఉంటే ఖచ్చితంగా డబ్బులు అనేవి పడిపోతాయి. అదేవిధంగా ఎవరైతే డిగ్రీలో జాయిన్ అవుతున్నారో వాళ్ళకి విద్యా దీవెన ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ ఇయర్ ఈసారి ఒకటో తరగతిలో జాయిన్ అయ్యే పిల్లలకి డబ్బులు మరి పడలేదు అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. వీరందరికీ కూడా మరి స్కూల్ నుంచి డేటా అనేది ప్రభుత్వానికి వెళ్ళాలి కాబట్టి స్కూల్లో జాయినింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఈ ప్రా స్కూల్ నుంచి డేటా అనేది గవర్నమెంట్ వారికి వెళ్తుందండి. ఆ తర్వాత గవర్నమెంట్ వారికి ఈ యొక్క డేటా అంతా వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ వెరిఫై అంతా చేసి జూలై ఐదవ తారీఖు నుంచి కూడా కొత్తగా ఎవరైతే స్కూల్లో జాయిన్ అయిన పిల్లలు ఉన్నారో, ఒకటో తరగతి జాయిన్ అయిన పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా జూలై ఐదు నుంచి రెండవ విడతలో ఈ డబ్బులు అనేవి రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో వారు ఏం చేస్తారంటే మీరు మీ సచివాలయాల వద్దకు వెళ్ళాలండి. సచివాలయాల వద్దకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ మీరు అక్కడ సచివాలయ అధికారులు మీరు ఏం చేయక్కర్లేదు, మాకు తల్లికి వందనం డబ్బులు అనేవి పడలేదు అని చెప్పి మీరు చెప్పాలి. అప్పుడు వాళ్ళు వెంటనే మీకు గ్రీవెన్స్ అనేది అప్లై చేస్తారు. మీరు దీనికోసం గ్రీవెన్స్ అంటే ఏంటో అని చెప్పి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. గ్రీవెన్స్ అనేది అప్లై చేసి మీకు ఇక్కడ ఆరు దశల వెరిఫికేషన్ అని ఉంటుంది కాబట్టి ఆ వెరిఫికేషన్ అంతా మీకు అయ్యిందా, మరి ఆరు దశల వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు అర్హత ఉంటే కనుక అప్పుడు మళ్ళీ గ్రీవెన్స్ ద్వారా సచివాలయ ఉద్యోగస్తులు మళ్ళీ దరఖాస్తు అనేది చేస్తారన్నమాట. ఈ గ్రీవెన్స్ అప్లై చేయడానికి మీరు ఏం చేయాలంటే దానికి తగినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ తీసుకువెళ్ళాలి. అంటే తల్లి ఆధార్ కార్డు, పిల్లవాడి ఆధార్ కార్డు, మీ కుటుంబానికి సంబంధించిన రేషన్ కార్డు, అదేవిధంగా బ్యాంకు పాస్బుక్. మీరు బ్యాంకు పాస్బుక్కి మీరు గ్రీవెన్స్కి అప్లై చేసే ముందు మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో చూసుకోవాలి. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందో లేదో చూసుకోవాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయ్యిందో లేదో చూసుకోవాలి. దీనికన్నా ముందుగా మీరు ఏం చేయాలంటే కనుక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది మీ కుటుంబానికి అయ్యిందో లేదో చూసుకోవాలి. ఇందులో ఏది కాకపోయినా కానీ డబ్బులు అనేవి పడట్లేదండి. మీరు సచివాలయాల వద్దకు వెళ్తే కనుక వారు మీ యొక్క ఎలిజిబిలిటీ అనేది చెక్ చేస్తారన్నమాట. ఎలి ఎలిజిబిలిటీ చెక్ చేసి ఎక్కడ ఇబ్బంది ఉంది అనేది వారు మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత వారు సరి చేసుకోమని వాళ్ళే మీకు చెప్తారండి. ఇక్కడ ప్రాబ్లం ఉంది అంటే మీకు హౌస్ హోల్డింగ్ మ్యాప్లో మీరు యాడ్ అవ్వలేదనో, లేకపోతే ఎన్పిసిఐ లింక్ అవ్వలేదనో, లేకపోతే ఆధార్ కార్డుకి ఈకేవైసీ అవ్వలేదనో వారు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి అవన్నీ మీరు సరి చేసుకున్న తర్వాత ఒకసారి వెళ్ళి సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్కి అప్లై చేయమని చెప్పి అక్కడ ఉన్న పిల్లల నుంచి అక్కడ ఉన్న సచివాలయ ఉద్యోగస్తుల్ని అడగండి, వారు మీకు అప్లై చేస్తారు. అదేవిధంగా ఎవరికైతే పిల్లలకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ హాజరు అనేది తక్కువ ఉన్నా కానీ అలాంటి వారిని కూడా ఈ యొక్క అర్హత లిస్ట్ నుంచి తొలగించడం అయితే జరిగింది. హాజరు లేకపోతే ఏం చేయలేరని డెబ్బై ఐదు శాతం కన్నా తక్కువ హాజరు ఉన్న పిల్లలు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకం నుంచి తొలగించబడతారు. తర్వాత మీరు ఈ సంవత్సరం అంతా స్కూల్కి చక్కగా వెళ్తే మీకు నెక్స్ట్ ఇయర్ నుంచి డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి గార్డియన్కి ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మీరు ఆరు దశల ధృవీకరణ వల్ల చాలామంది కూడా ఈ యొక్క పథకాన్ని కోల్పోయారండి. ఈ పథకాన్ని ముఖ్యంగా కరెంటు బిల్లు ప్రాబ్లం ఉండి చాలామందికి డబ్బులు రాలేదు. మరి వాళ్ళకు ప్రభుత్వం ఏమైనా ఈ రూల్స్ ఏమైనా మారుస్తుందా లేకపోతే ఇవ్వరా అని చెప్పేసి చాలామంది కూడా అడుగుతూ ఉన్నారండి. మనం గమనించాలని ప్రస్తుతానికైతే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేసినట్లు ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఈ రోజు మిగిలినటువంటి వారికి, ఎందుకంటే నిన్న కొంతమందికి పడ్డాయండి, మరి ఈ రోజు పూర్తి స్థాయిలో డబ్బులు అనేది జమ అయిపోతే ఇరవయో తారీఖు వరకు కూడా డబ్బులు అనేవి పడతాయని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్తుందండి. ఎందుకంటే కొంతమందికి ప్రాసెసింగ్లో ఉన్నాయి కాబట్టి బ్యాంక్ అకౌంట్లకి ఎన్పిసిఐ లింక్ అయ్యాక ప్రభుత్వం ఖాతాకి డబ్బులు అనేవి వెనక్కి వచ్చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎవరికైతే ఎన్పిసిఐ లింకింగ్ అనేది లేదో ఒకవేళ గవర్నమెంట్ వారు డబ్బులు వేసినా కానీ ఆ డబ్బులు మీ అకౌంట్లో పడవండి, వెనక్కి వెళ్ళిపోతాయి అనమాట. అలాంటివన్నీ అలాంటివి జరిగినప్పుడు ప్రభుత్వమే మీకు ఇంటిమేషన్ ఇస్తుంది, మీరు ఎన్పిసిఐ లింక్ లేదు కాబట్టి మీరు వెంటనే చేసుకోండి అని చెప్తుందండి. ఆ విధంగా చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ డబ్బులు తిరిగి జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ డబ్బులు జమ చేసే ప్రక్రియ మనకి జూన్ ఇరవై ఆరు వరకు మాత్రమే ఉంటుందండి. జూన్ ఇరవై ఆరు తర్వాత డబ్బులు అనేవి ఇంకా జమ అయ్యే పూర్తి స్థాయిలో జమ అయితే అయిపోతాయి. కాబట్టి ఈ లోపల ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరూ కూడా ఖచ్చితంగా ప్రాబ్లం అనేది ఎక్కడ ఉంది అనేది ఒకసారి మీరు ఖచ్చితంగా చూసుకోవాలి. లేకపోతే అనవసరంగా మీరు అర్హత కోల్పోవడం కూడా జరుగుతుంది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు అలాగే విద్యార్థులు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. దీ దీంతో పాటుగా మీరు యొక్క ఆరు దశల ధృవీకరణ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఎవరైతే కరెంటు బిల్లు ఎక్కువ వాడి ఉంటారో కరెంటు బిల్లు కూడా ఆరు నెలల హిస్టరీ అనేది తెస్తారండి. ఈ ఆరు నెలల్లో ఎవరికైతే మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు దాటిందో వారికి ఈ యొక్క డబ్బులు అనేవి పడవన్నమాట. చాలామందికి కరెంటు బిల్లు వల్ల ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా కోల్పోవడం కూడా చాలామందికి జరిగిందండి. మరి ఇంకా అలాంటి వారిని మనం చేయగలిగింది అయితే ఏమీ లేదు. మరి ఇంకా వారు వచ్చే సంవత్సరం దీనికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెప్పి ఇంక వచ్చే సంవత్సరం అయితేనే చూసుకోవాలన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది వరకు దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ వరకు యొక్క డబ్బులు అనేవి జమ చేయడం అయితే జరిగిపోయిందనమాట. ఇంక ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఉన్న ఈ ప్రక్రియనంతా పూర్తి చేసేసి ఇరవయో తారీఖు వరకు లాస్ట్ డేట్ అండి. ఈ లోపుగా ఎవరికైతే డబ్బులు పడలేదో వారు వెంటనే జమ చేస్తూ డబ్బులకి కావాల్సినటువంటి సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను మీకు అక్కడ తెలియజేస్తాను. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.